అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి సంబంధించిన కొన్ని భయంకరమైన నిజాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రాశి వారికి చెందిన వారిలో ఎవరికైనా సరే కష్టాలు, నష్టాలు, బాధలను అనుభవిస్తూ ఉండి లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులను కనుక ఫేస్ చేస్తూ ఉంటే అటువంటి వారికి జ్యోతిష్య పరిహారాలు ఏమున్నాయో కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి తెలుసుకోండి. ఇకపోతే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందిన వారవుతారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. అలాగే వృషభ రాశి వారు దయ, దానగుణం, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరినైనా గాని వీరిని విశ్వసించిన అంటే నమ్మినా కూడా వారికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. వీరు తమకు నచ్చిన వారు అపరాధం అంటే తప్పు చేసినప్పటికీ కూడా క్షమించే గుణం అనేది ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుకోవడానికి ఎవరికి కూడా అస్సలు సాధ్యమనేదే కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తూ ఉంటుంది. విలాసవంతమైన జీవితం గడుపుతారు. లైఫ్లో ఎన్నో మంచి మంచి విజయాలను సాధిస్తారు. ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి సంబంధం అనేది ఉండదు. అంటే ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి ఎలాంటి పోలిక ఉండదన్నమాట. ఇకపోతే వివాహానంతర జీవితం చాలా బాగుంటుంది. అలా సౌమ్యంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే వృషభ రాశి వారు చాలా ఆనందంగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అంటే చాలా ఇష్టం. దానికోసం ఎంతో ధన వ్యయం కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే ఈ రాశి వారికి చాలా అంటే చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఫుడ్ను తీసుకోవాలని ఎప్పుడూ ఎగ్జైట్మెంట్తో ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏ పని ఎందు కూడా అలసట చెందకుండా చాలా ఓపికతో కష్టపడి పనిచేయడం వీరికి చాలా ఇష్టం. ఇకపోతే ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పబడుతుంది జ్యోతిష్య శాస్త్రం. అయితే వీరికి విలాసముల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేయటం బుద్ధి కలదనమాట. వీరి జాతకాన్ని గనక ఓసారి పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో గాని స్పెక్యులేషన్లో గాని నష్టపోయే అవకాశం కలదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం చాలా కష్టం.
వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడనాడాలన్నమాట, అంటే విడిచిపెట్టాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే గుణాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు ప్రేమలో గనక చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలు బొమ్మగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంతటి కార్యములైనా సరే చాలా ఈజీగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు ఏమాత్రం అస్సలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటానికే కాక ఇతరుల చేత చాకచక్యంగా చాలా స్పీడ్గా వేగంగా పని చేయించడానికి నేర్పరితనం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని లీడ్ చేస్తారన్నమాట. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం వంటివి జరుగుతూ ఉంటుంది వీరి లైఫ్లో. ఇకపోతే ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు, అంటే వినరన్నమాట. అదేవిధంగా వయసులో ఉన్నప్పుడు వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పని చేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు చివరికి. ఇకపోతే సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఏమాత్రం ఉంచలేరు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పొచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పనిని కనుక స్టార్ట్ చేస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలి అని కోరుకుంటారు స్త్రీలు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తూ ఉంటారు నిత్యం. ఈ రాశి స్త్రీల్లో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది స్త్రీలకు మాత్రం. ఇకపోతే వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షను కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం ఈ వృషభ రాశి వారికి కలిగి ఉంటుందన్నమాట. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. ఇకపోతే వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా కూడా ధైర్యంగా నిలబడతారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం అసలు నిలవదు, మంచి నీళ్ళలా ఖర్చు అవుతూ ఉంటుంది. అందువల్ల ధన సంబంధం విషయాలను తమ భాగస్వాములకు గాని తల్లిదండ్రులకు గాని అప్పగించడం ఎంతైనా మేలు అని చెబుతుంది జ్యోతిష్య శాస్త్రం. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు లైఫ్లో. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి పంచుకుంటూ ఉంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే గనక దినదినాభివృద్ధిని చూస్తారు. దీనితో పాటు వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తూ ఉంటారు. ఈ రాశి వారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్లకపోవడం చాలా మంచిది. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికి లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి అస్సలు వెనకాడని వారుగా ఉంటారు వృషభ రాశి వారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, వృషభ రాశి వారికి సంబంధించిన కొన్ని భయంకరమైన నిజాలను, అంటే ఎవరికి తెలియనటువంటి రహస్యాలను, అంటే సీక్రెట్స్ అని చెప్పుకోవచ్చు. అట్లాంటి సీక్రెట్స్ను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఆ విషయాల్లోకి కనుక వెళ్ళినట్లయితే వృషభ రాశికి చెందిన కొంతమంది జాతకుల ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటాయి. అందరూ అని కాదు, కానీ ఈ రాశికి చెందిన వారిలో కొంతమంది మాత్రమే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా చూసే వాళ్ళకి పైకి ఈ వృషభ రాశి వారు చాలా మంచివారిలా బిహేవ్ చేస్తారు, కానీ లోపల మాత్రం చాలా వీరు చెడు బుద్ధిని కలిగి ఉంటారు. అలాగే వీరికి అమ్మాయిల పిచ్చి బాగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారు వారి యొక్క గ్రహస్థితుల ప్రకారం మితిమీరిన లైంగిక చర్యలకు పాల్పడకూడదు, లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలను కలిగి ఉండకూడదు. తీవ్రమైన లైంగిక కోరికలు మీ ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని చూపుతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ మైండ్లో ఇలాంటి థాట్స్ కనుక ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేసేయండి. అది మీకు, మీ కుటుంబానికి చాలా మేలు చేస్తుంది. ఇకపోతే ఈ రాశి వారు పెద్దవారిని చాలా అమర్యాదగా మాట్లాడుతూ ఉంటారు. అంటే కొంతమంది మాత్రం అలా మాట్లాడుతూ ఉంటారు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. కాబట్టి దీన్ని మీరు సరి చేసుకోవడానికి వీలైనంత వరకు ట్రై చేయండి. ఇకపోతే ఈ వృషభ రాశి వారు నమ్మిన వాళ్ళని అస్సలు మోసం చేస్తారు అని అనుకుంటారు కొంతమంది. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే వీళ్ళు ఎవరైతే వీళ్ళని నమ్ముతారో అలాంటి వారినే ఎక్కువగా మోసం చేస్తారు. కానీ ఈ విషయం ఎదుటి వారికి అస్సలు తెలియదు. ఇలా ఈ వృషభ రాశి వారికి సంబంధించిన భయంకరమైన నిజాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. మరి ఈ రాశి వారిలో కొంతమందికి ఇటువంటి చెడు ఆలోచనలు, చెడ్డ బుద్ధులు ఉంటే వారు వెంటనే వీటిని మార్చుకోవడానికి మీ అంతవరకు కూడా ట్రై చేయండి. మీకు వీలైనంత వరకు ట్రై చేయండి అనమాట. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి గాను, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగిపోవడానికి గాను వృషభ రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను పాటించండి. మరి అవేంటి ఇప్పుడు చూసేద్దాం. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రం, దుఃఖం తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం వీరికి చాలా మేలు చేస్తుంది.
ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, ఎనిమిది, ఐదు. ఈ వృషభ రాశి వారిపై శుక్రగ్రహ ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి వీరికి కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటు బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు అవుతాయి. వృషభ రాశికి చెందిన వారికి అదృష్ట రంగులు నీలం, గులాబీ, ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలను ధరించినట్లయితే వారికి మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలా శుభాన్ని చేకూర్చుతుంది. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను అంటే ఆవును దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ, నిరుపేదలకు కానీ, అంటే పేదరికంలో ఉన్నవారికి కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీకు దేనికి కూడా లోటు ఉండదు. ఇకపోతే మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం, దక్షిణం ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇలా ఈ విధంగా ఈ వృషభ రాశి వారు జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయ్యి మీ కష్టాలు, నష్టాలు, బాధల నుంచి విముక్తులు అవ్వండి, రిలీఫ్ని పొందండి. అలాగే వృషభ రాశి వారికి సంబంధించిన భయంకరమైన నిజాలను కూడా ఇప్పుడు చెప్పుకున్నాం కదా. మరి అలాంటి వ్యక్తిత్వం కల వ్యక్తులు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి వీలైనంత వరకు ట్రై చేయండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.